మనం చేసే పనికి, మనకొచ్చే గుర్తింపుకి మధ్య అసలు సంబంధమేంటి? చాలామంది మదిలో మెదిలే ప్రశ్న ఇది. ఈరోజు మనం ఈ ఫార్ములా వెనకున్న అసలు కథేంటో ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్తో చూద్దాం. ఈ విశ్లేషణను ఒక సూటి ప్రశ్నతో మొదలుపెడదాం. గుర్తింపు అనేది మనం అడిగితే వచ్చేదా, లేక మన పనితనమే దాన్ని మన దగ్గరికి వెతుక్కుంటూ వచ్చేలా చేస్తోందా? ఈ రోజు మన చర్చ మొత్తం ఈ పాయింట్ చుట్టూనే తిరుగుతుంది. దేనికి సింపుల్గా చెప్పాలంటే ఒక ఫార్ములా ఉంది. ముందు పని, తర్వాత ఫలితం, ఆ తర్వాతే గుర్తింపు. మరి ఈ సూత్రం నిజజీవితంలో ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu గారి పరిపాలనను ఒక కేస్ స్టడీగా తీసుకుని చూద్దాం. సరే, ఇక అసలు కథలోకి వెళ్దాం. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి 18 నెలలయ్యింది. మరి ఈ టైంలో ఏం జరిగింది? పాలనలో ఎలాంటి మార్పులొచ్చాయో ఓసారి చూద్దాం.
ఈ 18 నెలల కాలంలో కొన్ని చాలా కీలకమైన మార్పులొచ్చాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, డెసిషన్ మేకింగ్ చాలా ఫాస్ట్ అయింది. పాలసీల్లో ఒక క్లారిటీ, ట్రాన్స్పరెన్సీ పెరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ని ఆకర్షించడం కోసం ప్రభుత్వం చాలా సీరియస్గా ప్రయత్నాలు మొదలుపెట్టింది.
అయితే వీటన్నింటికంటే ముందు ఒక పెద్ద ఛాలెంజ్ ఉండేది. అదేంటంటే పెట్టుబడిదారుల్లో పోయిన నమ్మకాన్ని మళ్లీ సంపాదించడం. మరి అది ఎలా సాధ్యమైంది?
ఇక్కడ చూడండి, తేడా ఎంత స్పష్టంగా ఉందో. గత 5 ఏళ్లలో పరిస్థితికి ఈ 18 నెలల్లో వచ్చిన మార్పుకి మధ్య ఎంత గ్యాప్ ఉందో. ఒకప్పుడు రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ బాగా దెబ్బతింది, ఇన్వెస్టర్లకు నమ్మకం పోయింది. అలాంటిది కేవలం 18 నెలల్లో ఆ నమ్మకాన్ని తిరిగి సంపాదించి బ్రాండ్ విలువను మళ్లీ నిలబెట్టడం నిజంగా అదొక పెద్ద టాస్క్.
సరే, నమ్మకమైతే తిరిగి వచ్చింది. మరి దానివల్ల వచ్చిన రిజల్ట్స్ ఏంటి? ఆ ఫలితాన్ని ఇప్పుడు దేశం మొత్తం ఎలా గుర్తిస్తోందో చూద్దాం. అసలు ఇన్వెస్టర్లందరూ ఆంధ్రప్రదేశ్ వైపు ఎందుకు చూస్తున్నారో దానికి చాలా కారణాలున్నాయి. గవర్నమెంట్ మీద పెరిగిన నమ్మకం, పాలసీలో క్లారిటీ, ఇచ్చే ఇన్సెంటివ్స్, వీటన్నింటితో పాటు మన స్థానిక పారిశ్రామికవేత్తల సత్తా కూడా ఒక మెయిన్ రీజన్ అన్నమాట.
ఇవేవో మాటలు కాదు, ఇవి నిజంగా జరిగిన పనులు. రిలయన్స్, బీపీసీఎల్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలే కాదు, ఫ్యూచర్ టెక్నాలజీస్ అయిన గ్రీన్ హైడ్రోజన్, సిబీజీ ప్లాంట్ల లాంటి వాటిలో కూడా భారీగా పెట్టుబడులు వస్తున్నాయి. అంటే ఏంటి? రాష్ట్రం ఫ్యూచర్ ఎనర్జీ వైపు కూడా అడుగులు వేస్తోందన్నమాట.
మరి ఈ ఇన్వెస్ట్మెంట్స్ మొత్తం విలువ ఎంతో తెలుసా? 10.7 లక్షల కోట్లు. ఊహించండి, ఎంత పెద్ద మొత్తమో. ఈ నంబర్ వెనకాల ఎంత కృషి ఉందో, తిరిగి సంపాదించుకున్న నమ్మకం ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఇంత పెద్ద సక్సెస్కి వచ్చిన గుర్తింపే ఈ award, Business Reformer of the Year 2025. ఇదేదో చిన్న అవార్డు కాదు, దేశంలోనే one of the most prestigious awards. The Economic Times Corporate Excellence అవార్డ్స్లో భాగమిది.
అయితే ఈ అవార్డు ఎందుకంత స్పెషల్? దీని వెనుకున్న ఫ్యాక్ట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ అవార్డు గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, ఇది డేటా మాట్లాడి తెచ్చుకున్న అవార్డు, ప్రచారం చేసి తెచ్చుకున్నది కాదు. ఈ మాట అన్నది ఎవరో కాదు, స్వయంగా అవార్డు కమిటీనే.
అసలు ఈ అవార్డు విజేతను సెలెక్ట్ చేసిన జ్యూరీ మెంబర్స్ ఎవరో చూడండి. దేశంలోని top business leaders, industrialists, Tata, Kotak, JSW, HCL, Bharti group ఇలాంటి పెద్ద పెద్ద సంస్థల అధినేతలున్నారు. అంటే వీళ్ళిచ్చే తీర్పుకి ఎంత విలువ ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు.
వీళ్ల సెలెక్షన్ ప్రాసెస్ కూడా చాలా స్ట్రిక్ట్గా, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఫస్ట్, ఎకనామిక్ టైమ్స్ వాళ్ల ఇంటెలిజెన్స్ గ్రూప్ రాష్ట్రాల పర్ఫార్మెన్స్ డేటాని మొత్తం అనలైజ్ చేస్తుంది. గ్రోత్ ఎలా ఉంది, పెట్టుబడులు ఎన్నొచ్చాయి, ఉద్యోగాలు ఎన్ని క్రియేట్ అయ్యాయి, ఇలా అన్నీ చూసి ఒక షార్ట్ లిస్ట్ తయారుచేసి జ్యూరీకి పంపుతారు. ఆ తర్వాత జ్యూరీ అందరూ కలిసి ఫైనల్ విన్నర్ని డిసైడ్ చేస్తారు.
మరి ఇది ఎకనామిక్ టైమ్స్ ప్రకారం ఈ అవార్డు రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే 10.7 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురావడం, కొత్త ఐడియాలకి మంచి వాతావరణం కల్పించడం, భారీగా జాబ్స్ క్రియేట్ చేయడం, ఇంకా టెక్నాలజీని వాడుకుని గవర్నెన్స్ని ఎఫెక్టివ్గా మార్చడం. ఈ మొత్తం జర్నీకి ఫైనల్ వర్డిక్ట్ లాగా the economic times పత్రికే ఏం చెప్పిందంటే, ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు పెట్టుబడులకు దేశంలోనే మోస్ట్ వాంటెడ్ డెస్టినేషన్ అని. సరే, ఇంత చూశాక ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం తీసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటి?
చూశారుగా, ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఇన్వెస్ట్మెంట్స్ని ఆకర్షించడంలో దేశంలోనే టాప్ ప్లేస్కి రావడానికి కారణం కేవలం పని, సంస్కరణలు మరియు వాటి ద్వారా వచ్చిన ఫలితాలు మాత్రమే. అంటే మనం స్టార్టింగ్లో అడిగిన ప్రశ్నకు సమాధానం దొరికేసింది. అవార్డులు అడిగితే రావు. గుర్తింపు అనేది మనం కోరుకుంటే వచ్చేది కాదు, పని చేస్తే అదే వెతుక్కుంటూ వస్తుంది.
చివరగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ పనితీరే సక్సెస్కి నిజమైన కొలమానం అనుకుంటే, ఈ పనికే ఫస్ట్ ప్రయారిటీ అనే పాలసీ భవిష్యత్ పాలనకి ఎలాంటి దారి చూపిస్తుంది? దీని గురించి ఆలోచించండి. ధన్యవాదాలు.